రామచంద్రుని కళ్యాణం, చైత్ర శుద్ధ నవమి, పునర్వసు నక్షత్రం, రామచంద్రుడు జన్మించినటువంటి నక్షత్రం. దేవుడికి ఏం తెలుసు మనుషుల యొక్క కష్టాలు? మానవ అవతారం ఎత్తితే తెలుస్తుంది అని చాలా మంది అనుకుంటుంటారు. ఆ మధ్యకాలంలో దాసరి నారాయణరావు గారు ఒక సినిమాలో కూడా పాట రాశారు. మనిషిగా పుడితే నీకు తెలుస్తుంది మానవ కష్టాలు. రామచంద్రుని యొక్క మూర్తిగా ఆవిర్భవించాడు శ్రీమన్నారాయణుడు ఒక మానవ రూపకంగా. మనిషికి పడేటువంటి రామనామం మన ఇంట ఇంట ఉంటూనే ఉంది. మనకు తెలుసు రామాయణం, మన పెద్దవాళ్లకు తెలుసు రామాయణం, మన పిల్లలకు తెలుసు రామాయణం. పూర్తి స్థాయిలో తెలియకపోయినా రాముడు ఎవరు, రామరాజ్యం ఎలాంటిది, సీతాదేవి ఎవరు, వారు పడినటువంటి కష్టాలేమిటి దాదాపుగా కాస్తో కూస్తో తెలుస్తూ ఉంటుంది. కానీ జరిగింది కనుక ఇంటింటా రామాయణ యొక్క ప్రవచనాలను ఏర్పాటు చేసుకోవాలి. కాస్త సమయం దొరికినప్పుడు టీవీలో వచ్చేటువంటి యొక్క సీరియళ్లను వదిలేసి మీరు మీ పిల్లలకు, మీ భావి తరాలంతా కూడా రామచంద్రునిలాగా కీర్తింపబడాలి అంటే రాముని యొక్క తత్వం గురించి తెలుసుకునే రామాయణాన్ని పిల్లలందరికీ కూడా తెలియజేయాలి. రామాయణం అంటే ఒక స్టోరీ కాదు. పాటు అనుకుంటే చాలా పొరపాటు. మానవుడుగా ఉండేటువంటి యొక్క జీవన విధానం ఎలా ఉండాలి, బంధువులతో బంధుత్వాలతో ఎలా బ్రతకాలి, ఉత్తమ పురుషుడిగా ఎలా జీవించాలి. ఈ రోజుల్లో చూస్తున్నాం, తల్లిదండ్రులను తీసుకెళ్లి అనాథాశ్రమంలో జాయిన్ చేసి చూస్తే రామాయణం ద్వారా అన్నదమ్ముల మధ్య ఉండేటువంటి బంధాలు ఎలా ఉండాలో తెలుస్తుంది. ఒకరి మధ్యన ఒకరు ఉండేటువంటి ప్రేమ అనురాగాలన్నీ కూడా రామాయణం ద్వారే మనం తెలుసుకుంటాం. రామచంద్రుని యొక్క ఇల్లాలు సీతాదేవిని రావణాసురుడు అపహరించాడు. ఎంతటి కష్టాన మన రామచంద్ర స్వామిని, లక్ష్మణ స్వామిని తీసుకొని వెళ్ళాడు విశ్వామిత్రుడు. అక్కడ ఉండేటువంటి అంతా అతిరథ మహారథులంతా కూడా దేవతలు, కిన్నెరలు, కింపురుషులు.
68 68.
ఓం భగవాన్ పవిత్రో ఓం తత్పాదో పవిత్రో ఓం తత్తాం పుణ్యాం పవిత్రో భవంతో.
ఓం వాసుదేవ పవిత్రం ఓం తత్పాదుకం పవిత్రం
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ఓం ఏకపదే ద్విపదే త్రిపదే పదే సహిత్యపత్రే సపత్యే ప్రియాదృష్టాయ పదాయ పదమ.
పుణ్యాహమస్తు. తన్నో విష్ణు ప్రచోదయాత్.
చక్కగా ఒక్కసారి నమస్కారం చేసుకోండి.
ఓం
ఇక్కడ జరుగుతున్నటువంటి
ఓం యత్పుణ్యం నక్షత్రం యదా వై సూర్య ఉదేతి యదా తత్ర సూర్యో గచ్చేత్ పుణ్యావ ఏవ కురుతే.
నక్షత్రం నైతి యత్ర హిరణ్యం పశ్యేత్ పురుషవిధానుసారేణ స్వస్తి భవంతో భవంతు.
కర్మణే స్వస్తే కర్మణే స్వస్తే కర్మణే స్వస్తే స్వస్తి నః పూషా విశ్వవేదః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఓం స్వస్తిరింద్రో వృత్తస్య కర్మవృద్ధిం భవంతో.
కర్మరుద్దిరా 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 మిత్రదేవ మిత్రదేవతోస్తు శతంజీ ఊర్ధ్వజగాతవేదితో చతుష్పదే
ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనావతు.
మనోగుణక్తో వీర్యంకరవామహే తేజస్వినావధీతమస్తు
ఓం శాంతి శాంతి శాంతి. సారకస్తాంత సాంకృష్ట సాకర్మోపరిణ్యస్య సాకర్మజనాకంకరణ వామకాచేన్యస్య.
కరకజలమర్గజలం సించే తుష్టిరస్తు వృద్ధిరస్తు ఆయుష్యమస్తు ధనధాన్య సమృద్ధిరస్తు.
ఓం అతశాంతిరస్తు తుష్టిరస్తు ఆయుష్మస్తు ఆరోగ్యమస్తు యజమానస్య సర్వకార్య విజయ ప్రాప్తిరస్తు. ఐశాన్యామహేశ నిష్టనిరతమస్తు.
ఆగ్నేయాం యత్పాపం తత్ప్రసహితమస్తు సర్వశోభనస్తు.
సర్వసంపద అర్ఘజలం గర్భోదనేన సంయోజ నీలం నీలం నీలం
ఓం శతతారకం సహస్రతారమపరివారముద్ధమక్షయం పరమం పవిత్రం భగవాన్ వాసుదేవ పునాదో పవిత్రం భగవాన్ వాసుదేవ పునాదో.
ప్రాణానివేశ
నానాగోత్రేభ్యో నానానామభ్యః వాసుదేవ పుణ్యాః వాచ మంత్రజపతదక్షిణమసోత్సాహితపరహిత హిరణ్య తుభ్యమహం సంప్రపదే నమః సహస్రారం పద.
అస్త్రమంత్రేణ వేదికాయ సంభావే కన్యనే ప్రోక్షయే. ఓం యా దేవా పవిత్రేణ
ఆత్మానం పునరేసదా పాపవార్య పురంతమా శతోధ్యాయ సోమసత్యారణ సమీత్యా
తేన సహస్రధారేణ సర్వకార్యం పవిత్రో పునః రాజా ప్రవణాది పునః
జాతవేదమోర్జయత్యా పునాదు.
యపౌరోక్తే మంగౌజేన భవతితో కళ్యాణోత్సవ మంగళదానేన రక్షాబంధనారాధనాఖ్యం కర్మ కరిష్యే. ఓం హిరణ్యవర్ణాం
యస్యామిరణ్యం నిందే యం కామశ్వం వజ్రానమోస్వామృత్యామతిరాత్రమం శ్రియం దేవీ ఉపహ్వయే శ్రీర్మా దేవీ సదా హిరణ్యప్రాకారామాత్రాం దత్తే వృత్తాం తర్పయంతే పద్మే సదా పద్మవర్ణాతామ్యోపహ్వయే శ్రేయో చంద్రాప్రభాసాం యసాజంతే శ్రియం లోకే దేవతస్తాం ధారాం తా పద్మినీం శరణమహం ప్రపద్యే.
వాసనం కాబట్టి గోవిందా.
అపరాజితమంత్రం పఠిత్వా ఓం నమో భగవతే అనంతాయ సహస్రేశాయ సుందరముఖక్షమానాయ పీతభవపర్యంకాయ గరుడవాహనాయ
ఒక చిన్న పాప తప్పిపోయింది. ఎవరన్నా వాళ్ళ తల్లి ఉంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్ రండి. చిన్న పాప తప్పిపోయింది.
పేరు చెప్పండి, పేరు చెప్పండి. అది మైక్ తీసుకురా. కార్యక్రమాన్ని చేసుకున్న తర్వాత రక్షాబంధన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మరి మానవులమైనటువంటి మన స్క్రీన్ పైన ఆ పాప తల్లిదండ్రులు వచ్చి తీసుకోండి. రాజా రామచంద్ర భగవానికి జై.
ఆరావతం
గట్టి మేళం, గట్టి మేళం.
శరవాయ రసిబంధవే గృహం సామగ్ర రక్షా రక్షాబంధన ముహూర్తస్తు ముహూర్తో అస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాగ్రహాణం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. దేశాన్ని కాపాడే, ప్రపంచ దేశాలను కాపాడే రామచంద్ర స్వామికి మానవులమైనటువంటి మనం కంకణం కట్టడం ఏమిటంటే, రామా, లోక రక్షకుడమైనటువంటి నీకు కంకణం కడుతున్నామయ్యా, మా అందరినీ కాపాడే బాధ్యత నీదని చెప్పేసి ఆ రామచంద్ర చెప్పుకోలే గుర్తుంచుకోండి, నేను మనిషి రూపంలో వచ్చానని చెప్పాడు. అటువంటి రామచంద్ర స్వామిని మరి తప్పకుండా ఆరాధన చేయాలి. అందుకు ఒక్కసారి గట్టిగా జై శ్రీరామ్, జై సీతారాం. మరి ఈనాటి ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో మన కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటూ ఉన్నారు. వారు చక్కగా మరి ఏదైతే ఇప్పుడు ఉన్నారో దానికి రాష్ట్ర నాయకులుగా ఉన్నారు. వారికి ఆ యొక్క స్వామి ఆయురారోగ్యేశ్వరాలు వారిని కోరుకుంటూ తదనంతర కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తూ
కళ్యాణారాం ఆరంభాగ్నిం కర్మ కరిష్యే. మనం కళ్యాణ
ఘట్టానికి చేరుకున్నాము.
మీరందరూ కూడా ఒకసారి చూసి నమస్కారం చేసుకోండి. అక్కడనే
ఆయుష్యవక్రయం ప్రతిముంచు యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
గోవింద
యజ్ఞోపవీతధారణ ముహూర్తస్సు ముహూర్తోऽస్తు.
రాజా రామచంద్ర భగవాన్
ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణామత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
దేవస్యాస్య పాద్యాచమనీయం దత్వా.
అడియన్ ఇద్దరు అడియన్లు కూడా ఆంగీరసాయాస్య గౌతమ ఆర్షేయ ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవాం చతుర్దశ భువనాధీశ్వరీం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాడో శ్రీ హ్రస్వరోమ మహారాజవర్మణ పౌత్రి జనక మహారాజవర్మణ పుత్రి శ్రీ సీతానామ్ని సాక్షాత్.
ఎక్కకండి, ఇక్కడ నుంచి ఎక్కడ నడిపించరండి, ఇక్కడ ఎక్కకండి, ఇక్కడ నుంచి ఎక్కకండి, ఒక 5 నిమిషాలు. ఎక్కకండి, ఇక్కడ నుంచి ఎక్కడ నడిపించరండి, ఇక్కడ ఎక్కకండి, ఇక్కడ నుంచి ఎక్కకండి, ఒక 5 నిమిషాలు.
ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చున్నారనుకోండి, అందరికి అక్షంతలు వేస్తానమ్మా. ఇప్పుడు తీసుకొస్తా, అందరికి అక్షంతలు వేస్తా.
మహారాజు గారి యొక్క ప్రప్రౌత్రుడయ్యా మునిమనవడు, అజమహారాజు గారి యొక్క మనవడయ్యా, దశరథ మహారాజు గారి యొక్క అబ్బాయి కొడుకయ్యా మా రాముడు. అంతటి వారు మా రాముడు మనం ఏమనుకుంటున్నారు? పక్కనున్నటువంటి గౌతమ మహర్షి లోమహర్షి యొక్క కన్యాదానం చేసేటటువంటి సమయం వచ్చింది. రాముడి యొక్క చేతిలో సీతామ్మవారి యొక్క అమృత నేను ఈ భార్యను మీరు నాకు అప్పచెప్పే కామంతో మోక్ష పురోహితులు అద్భుతమైనటువంటి మంత్రోచ్చారణతో కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. కన్యాదానం జరుగుతోంది మంటపంలో. ఇక్కడ కూడా
క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుభే శుక్లపక్షే నవమ్యాం సౌమ్యవాసరే అభ్యుదయే ముహూర్తే. అందరూ కూడా సంకల్పాన్ని చెప్పండి. మమ అనాది అవిద్యా వాసనయా ప్రవర్తమానే అస్మిన్ సంసార చక్రే నానా యోనిషు కేనాపి జన్మ ప్రాప్తవతః ఇదానీం మమ జన్మ అభ్యాస జన్మ ప్రభృతి ఏతత్ క్షణ పర్యంతం మధ్య వర్తిని కాలే బాల్య యవ్వన కౌమార వార్తకైరురాగ స్వప్న సుషుప్తవస్థాసు మదోవాక్కాల కర్మభిః త్వక్ చక్షుశ్రోత్ర జిహ్వాఘ్రాణానాం
మమ అనాది సమయ ప్రవర్తమానే అస్మిన్ సంసార చక్రే నానా యోనిషు మనుష్య జన్మ ప్రాప్తవతః ఇదానీం మమ జన్మ అభ్యాస జన్మ ప్రభృతి ఏతద్ క్షణ పర్యంతం మధ్య వర్తిని కాలే అని చెప్పి బ్రహ్మముళ్ళు వేస్తారు. ఎందుకు వేస్తారు బ్రహ్మముళ్ళు? మనదైతేనేమో పెద్దల సాక్షిగా, వేద మంత్రాల సాక్షిగా, బ్రహ్మాది దేవతల సాక్షిగా పెళ్లి ఈ కళ్యాణం వీక్షించినటువంటి వాళ్ళు, ఈ కళ్యాణంలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఎవరు మళ్ళీ జీవితాంతం ఈ యొక్క బంధం ఏ కారణం చేత కూడా విడిపోకూడదు అనేటటువంటి మంగళాశాసనాలు చేస్తూ పరమాత్మ బ్రహ్మ
వైదిక ధర్మాన్ని కాపాడాలి.
తప్పకుండా ఈ పురవీధిలో చెప్తారు కూడా మాట. భోజనం చేసే వాళ్ళు భోజనం చేయండి. అక్షింతలు అందరికీ సరిపోయే మంది ఉన్నాయి. ఎవరు కూడా తోచుకో దయచేసి. ప్రతి సంవత్సరం తోచుకోవడం వల్ల ఇబ్బంది అవుతుంది. అందరికీ అక్షింతలు చేతులు నమస్కరిస్తూ వేదిక మీద మాత్రం కానీ పురుషులు కానీ దయచేసి ఎవరు రాదు. ఇంతతో కార్యక్రమాన్ని వేదిక నుంచి సీతమ్మ తల్లి, రామయ్య తల్లి.